యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాదు. కీర్తన 94లో 14లో ఈ మాట రాయబడింది. మన దేవుడు ఎన్నటికీ ఎడబాయుడు, ఎప్పటికీ విడువని దేవుడైనాడు. అందుకే ముదిమి వచ్చే వరకు నిన్ను మోస్తాను అని వాగ్దానం చేసిన దేవుడు మనల్ని ఎప్పుడు కూడా విడువడు, ఎడబాయుడు. మనం ఉన్న పరిస్థితులు బట్టి, మనం వెళ్తున్న పరిస్థితులు మనం ఆయన మనతో లేడు అనుకుంటా ఉంటాం. కానీ దేవుడు ఎల్లప్పుడూ కూడా మనతో ఉండేవాడై ఉన్నాడు. ఒక ఆయన దేవునితో నడుస్తున్నప్పుడు, ఆ సముద్ర తీరం నడుస్తున్నప్పుడు, దేవుడు తను నడుస్తున్నప్పుడు అంట 4 అడుగులు పడుతున్నాయంట. ఆయన అనుకున్నాడంట, ఈ 2 అడుగులు నావి, ఆ 2 అడుగులు దేవుడు అని దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాడంట. అలా నడుస్తున్న జీవితంలో కష్టాలు రాగానే వెంటనే తులుకుపడి నా పక్కన ఈ 2 అడుగులు ఉన్నాయా లేదని చూశాడంట. చూసేటప్పటికి ఆయనకి కేవలం 2 అడుగులే కనిపిస్తున్నాయంట. వెంటనే దేవుణ్ణి అడిగాడంట, దేవా నువ్వు ఎక్కడున్నావు ప్రభా, ఇలాంటి కష్ట సమయంలో, ఇలాంటి చీకటిలో నీవేమైపోయావు అని అడిగితే దేవుడు అంటున్నాడంట, కనిపిస్తున్న 2 అడుగులు నావే నాన్న, నేను నిన్ను కష్టంలో ఇలాంటి పరిస్థితుల్లో మోసుకుని వెళ్ళేవాడిని అని చెప్పాడంట. దేవుడు నిజంగా మనల్ని ఎప్పటికీ విడువడు, ఎన్నటికీ ఎడబాయడు. అంత ప్రేమ కలిగిన గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్.